జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా 11 ఏండ్లు ఎంత కష్టాలు పెట్టినా కూడా ప్రజల కోసం తనకున్న విలాస జీవితాన్ని వదిలేసి ప్రజలే బాగుండాలి, సమాజం బాగుండాలి ఉద్దేశంతో ఆయన ఎంత కష్టం ఉన్నాడో గట్టిగా నిలబడి ఈరోజు ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మంచి చేస్తున్నారు. సో ఆయన ఒక సినిమా యాక్టర్ అని అందరికీ తెలుసు. ఆయన రాజకీయంలో ఉన్నా కూడా సినిమాలు కూడా ఎందుకు చేస్తున్నారంటే సినిమా ద్వారా వచ్చిన సొమ్ము తిరిగి ప్రజలకే పెడుతున్నారు. అది జగమెరిగిన వాస్తవం. సో ఆయన ఈ హరిహర వీరమల్లు కూడా ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఈ యొక్క సినిమాని బాగా ప్రమోట్ చేసి దీన్ని ప్రజలకు దీని ద్వారా వచ్చే ఆదాయాన్ని కూడా మళ్ళీ ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క సినిమాని దాదాపు ఒక 3 సంవత్సరాల పైగా తీయడం జరిగింది. సో ఈ సినిమాని ప్రమోట్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే ఇది సినిమాని ఎవరు చూడొద్దు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఎర్న్ చేసిన సంపాదన మొత్తం మళ్ళీ మనకే వస్తుంది, ప్రజలకే మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి మేము జనసేనలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాని చూసి మేము ఈ యొక్క వచ్చే సొమ్ముని మళ్ళీ ప్రజలకు కూడా ఆ పవన్ కళ్యాణ్ ద్వారా అందజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మదనపల్లి, అదేవిధంగా తంబాళ్లపల్లి, ముఖ్యంగా అంగళ్ళ నుండి మన రాజేష్ గారు రీసెంట్గా జనసేన పార్టీలోకి వచ్చినా కూడా ప్రతిరోజు వాళ్ళ టీంతో ప్రజల్లోకి వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా అది వాళ్ళ దగ్గర ఈరోజు తీసుకున్నారంటే నెక్స్ట్ డేనే ఆ సర్టెన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా పనిచేస్తున్నారు. వాళ్ళ టీం మొత్తం కూడా ఒక కమిట్మెంట్తో ఉన్నారు. వాళ్ళు ఏదో ఆశించి కాదు, వీళ్ళ అందరి ఉమ్మడి ఐక్యతతో ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. వీళ్ళు కూడా మేము సినిమాని ప్రమోట్ చేస్తూ సినిమాని చూస్తూ పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా సినిమా పరంగా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసినందుకు వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ 24 సినిమాని చూడండి. దానికి ముందు రోజే 22, 23 ఎవరికి ప్రజలకు ఇబ్బంది కలగకుండా బైక్ ర్యాలీలు కానీ, అదేవిధంగా సినిమాను ప్రమోట్ చేసే కేక్ కటింగ్ కానీ, క్రాకర్స్ కాల్చడం కానీ ఇలా కార్యక్రమాలు చేసేందుకు కోరుతూ అందరికీ ధన్యవాదాలు.
జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. హరిహర వీరమల్లు సినిమాను, హరిహర వీరమల్లు సినిమాను. జై పవన్ కళ్యాణ్, జై జనసేన. హరిహర వీరమల్లు సినిమాను. జై పవన్ కళ్యాణ్, జై హింద్.
జై జై పవన్ కళ్యాణ్, జై హింద్.